బాగా మురికి పట్టిన నీరు ఉంటుంది మురికి కాలువలో, మీరు చూడండి, అది అది ప్రవహిస్తూ ఉంటుంది. కానీ పెద్ద లోతు ఉండదు, అది ఓ నాలుగు అంగుళాలే ఉందనుకుందాం. అయినా సరే ఆ మురుకు నీరు అడుగున ఏముందో కనిపించదు. అందులో ఏదో పడిందని వాడు దిగుదాం అనుకున్నాడు, ఆయనకి ఏం కనిపించకపోవడం వల్ల అందులో పాము కూడా ఉండొచ్చు, విష సర్పాలు అలాంటివి. అందులో దిగితే అవి కరిచే ప్రమాదం ఉంది. గాజు పెంకులు కూడా పడి ఉండొచ్చు, అవి కాళ్ళని గాయం చేసే అవకాశం ఉంది. అందులో మేకులు కూడా పడి ఉండొచ్చు, చెత్తంతా పడేస్తారు కదండి మురుగు దాంట్లో, మురుగు కాల్లో. అవి ఏం కనపడకపోవడం వల్ల అవి గుచ్చుకుని ఎంతో నష్టాన్ని కలిగిస్తాయి. అంటే మురుకు నీరు వల్ల ఎంత ప్రమాదమో ఒక్కసారి ఆలోచించండి. కానీ స్వచ్ఛమైన నీరు మానసరోవరం, పైనుంచి చూస్తే కింద నేల కనిపిస్తుందా కనిపించదా? రాళ్ళు కనిపిస్తాయి, ఏమున్నా కనిపిస్తాయి, చేపలు కూడా ఉంటే కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. అంచేత అన్నీ కనిపిస్తాయి కాబట్టి ఆ నీటిలో దిగిన వాడికి ఏ ప్రమాదం ఉండదు. మురికి నీరు, స్వచ్ఛమైన నీరు ఎంత తేడా ఉందో ఒక్కసారి చూడండి. ఆ వాటితోటి మహానుభావుడు మనసును పోల్చాడండి. ఆ మురికి నీరు స్వచ్ఛమైన నీటితో మనసును పోల్చాడు. మురికి మనసు, స్వచ్ఛమైన మనసు. మురికి మనసు ఎవరికి ఉంటుంది? తమో గుణము రజోగుణంలో ఉన్న వాళ్ళకే మురికి మనసు ఉంటుంది. కానీ సాత్విక గుణంలో చేరుకున్న వారు మనసు చాలా శుద్ధంగా ఉంటుంది. అంచేత మురికి మనసుతో ఉన్నవాళ్ళు వాడు ఏం చేస్తాడో వాడికి తెలియదు, మంచి చెడ్డ తేడా తెలీదు, వాడికి ఆ వివేకం ఉండదు. ఏం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. వాడి పనులన్నీ చాలా మూర్ఖంగా ఉంటాయి. నాకే అన్నీ తెలుసు అంటాడు, ఎవడి మాట ఎండో, చెయ్యకూడని పనులు చేస్తాడు. చివరికి ఏమవుతుంది? వాటి ఫలితంగా కష్టాలు తెచ్చుకొని జీవితంలో నరకం అనుభవిస్తాడు. కానీ అదే శుద్ధ మనసు ఉన్నవారు, సాత్విక గుణంలో ఉన్నవారు, వారికి బుద్ధి బాగా పనిచేస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకుంటారు, వారికి వివేకం కూడా ఉంటుంది. ఏది ధర్మము అధర్మము అన్నది అర్థమవుతుంది, ఏది సరైనది సరికానిది అన్నది తెలుస్తుంది, ఏది నష్టం కలిగిస్తుంది లాభం కలిగిస్తుంది అన్నది కూడా తెలుస్తుంది. అందుచేత వారి నిర్ణయాలు, వారు చేసే పనులు వారికి లాభం కలిగిస్తాయి. వారు ఏం చేయాలో వారికి ఎవరూ చెప్పక్కల, వాళ్ళకి ఆ బుద్ధే చెప్తుంది, శుద్ధ బుద్ధి.